Welcome to tejatv news.
Saligauraram మండలం మాదారం గ్రామంలోని నీలకంఠ చెరువులో దాదాపు 250 ఎకరాలు ఉండగా ప్రస్తుతం 85 ఎకరాలు మాత్రమే మిగిలి ఉంది. 2015లో కొంతమంది ప్రభుత్వ అధికారులు ఒక గ్రూపుగా ఏర్పడి దాదాపు 50 ఎకరాలు కబ్జా చేసుకుని చెరువులోనే పార్టీషన్గా ఏర్పాటు చేసి చేపల చెరువు చేశారు. చెరువులు కబ్జా అవటం వలన పంటలు మండలంలో తక్కువగా పండుతున్నాయని రైతులు తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేలు దృష్టికి తీసుకువెళ్లడంతో నేడు ఎమ్మెల్యే రెవెన్యూ శాఖ అధికారులతో కలిసి మాదారం గ్రామంలోని చెరువుని పరిశీలించారు. చెరువు మధ్యలో 50 ఎకరాల చేపల చెరువు ఉండటం చూసి అక్కడికి వచ్చిన అధికారులంతా అవాక్కయ్యారు. చెరువును ఎవరు రిజిస్ట్రేషన్ చేశారు, దాన్ని పట్టా ల్యాండ్గా ఎవరు మార్చారు, చేపల చెరువుని ఎవరు ఇక్కడ నిర్వహిస్తున్నారు అన్న విషయాలపై పోలీస్ రెవెన్యూ శాఖలో ఆరా తీసి వెంటనే ఆ చెరువు చుట్టూ ఉన్న కట్టను ధ్వంసం చేసి కబ్జాకు గురైన 50 ఎకరాల చెరువులో కలపాలని ఎమ్మెల్యే అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. రెవెన్యూ పోలీస్ అధికారులు కలిసి చెరువుల్ని పరిరక్షించే విధంగా చూడాలని, రైతులు గ్రామస్తులు కూడా అధికారులకు సహకరించాలని ఎమ్మెల్యే కోరారు. ఈ 50 ఎకరాల చెరువు కబ్జా కావటం విషయంపై నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి, ముఖ్యమంత్రికి కూడా తెలుపుతానని, యుద్ధ ప్రాతిపదికన కబ్జాకు గురైన చెరువుని తిరిగి పునరుద్ధరించాము. యుద్ధ ప్రాతిపదికన కబ్జాకు గురైన చెరువుని తిరిగి పునరుద్ధరించుకుంటూ రిజిస్ట్రేషన్ చేసిన అధికారులకు కబ్జా చేసిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకునేలా చేస్తామని ఎమ్మెల్యే తెలిపారు.
అరే జర ఈ నీల సముద్రం మాదారం కలాన్ నీల సముద్రం చెరువును పరిశీలించడం జరిగింది. ఇక్కడి నుంచి రైతుల నుంచి నాకు కంప్లైంట్ రావడం జరిగింది. ఈ చెరువు అక్రమ గురిందని తెలిసింది. నేను ఇవాళ మా రైతాంగం, మా నాయకులు అందరూ కూడా ఈ చెరువు దగ్గర ఉన్నాం ఇప్పుడు మేము. ఎందుకంటే ఏనాడు కాకతీయ రెడ్డి రాజులు నిర్మించిన చెరువులు ఇవి. ఇప్పుడున్న జనరేషన్ కానీ మనక్కడ ముందు జనరేషన్, అవతల జనరేషన్ పుట్టక ముందే చెరువులు ఉన్నాయి. కనుక ఈ చెరువులను ఇవాళ నీళ్ళ చెరువు ఏదైతుందో మాదార కలాంలో ఈ చెరువు దాదాపు 50 ఎకరాలు నిండు చెర్ల ఆక్రమించి చేపల చెరువులు పెట్టడం జరిగింది. ఒక చూడండి మీరు, చేపల చెరువులు పెట్టడం జరిగింది. ఆ చేపల చెరువులు ఎందుకు పట్టా చేసిండ్రు, ఎవడు పట్టా చేసిండ్రు, ఎవరు పట్టా చేసుకున్నారు? కనుక ఇదంతా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే 50 ఎకరాలు ఆక్రమించడం వల్ల 50 ఎకరాల కింద ఆయకట్టు పారకుండా అయింది, నీళ్ళ స్టోరేజ్ కూడా తగ్గింది.
ఇంతకుముందు ఎఫ్టీఎల్ దాటి బఫర్ జోన్లో కూడా వస్తుండే ఈ వాటరు, కానీ ఇప్పుడు బఫర్ జోన్లో పోయే పరిస్థితి లేదు. కనుక ఎఫ్టీఎల్ కూడా నిండలే. కనుక అందుకోసమనే ఇక్కడ ఉన్న దాదాపు ఈ చెరువు మీద ఆధారపడ్డ ముదిరాజులు కానీ బెస్తలు కానీ వాళ్ళకు కూడా దెబ్బ తగిలింది. కనుక ఈ చెరువును అక్రమంగా ఎవరైతే పట్ట చేసిండ్రో, ఎవరైతే పట్ట చేయించుకున్నారో వాళ్ళందరూ కూడా చట్టపరమైన చర్య తీసుకోవాలని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు, గౌరవ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నేను మా తుంగతుర్తి నియోజకవర్గం పక్షాన మా నియోజకవర్గంలో దాదాపుగా 669 చెరువులు ఉన్నాయి. దేవుని దయ వల్ల అన్ని చెరువులుగా నిండే ఇప్పుడు రైతాంగానికి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉన్నది. కానీ ఇలాంటి వాళ్ళు చెరువులు ఆక్రమించడం వల్ల రైతాంగానికి కూడా నష్టం జరిగే పరిస్థితి ఉంది. కాబట్టి ఎమ్మటే వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పి పట్ట చేసిన పట్ట చేసుకున్న వాడిని ఇద్దరు కూడా చట్టపరమైన ప్రైవేట్ వ్యక్తులు కానీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఎవరైనా కానీ కనుక ఈ చెరువును ఆక్రమించినందుకు 2017 దీని ఆక్రమణకు గురైంది, పట్టా అయిందని కూడా చెప్తున్నారు. గౌరవ ఎంఆర్ఓ గారు కూడా ఇక్కడ ఉన్నారు, వారే చెప్తున్నారు 2017 ఫలానా వ్యక్తుల పేరు మీద వాళ్ళంతా హైదరాబాద్లో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఏడీలో పనిచేస్తూ ఉన్నారు. కనుక వాళ్ళు ఈ విధంగా పట్ట చేసుకోవడం జరిగింది. కనుక వాళ్ళ మీద ఆనాడు పట్ట చేసిన అధికారుల మీద, ఆనాడున్న నాయకులు ప్రోత్సహించిన నాయకుల మీద అంటే వెళ్ళిపోయారు వాడు, ఓడిపోయింది వాడు తీసుకోవడం. కానీ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద మేము చట్టపరమైన చర్య తీసుకోవాలని చెప్పి ఎమ్మటే ఇదంతా సదనం చేసి ఈ చెరువు అక్రమ గురైన కట్టలను సాఫ్ చేసి మళ్ళీ యథావిధంగా ఇంతకుముందు చెరువు ఎట్లా ఉందో ఆ విధంగా చేయాలని చెప్పి రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, నీటిపారుదల శాఖ అధికారులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేను ఎందుకంటే 50 ఎకరాలు కింద ఆయకట్టు తగ్గింది, 50 ఎకరాలు వీళ్ళు కబ్జా చేయడం వల్ల. కనుక ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఇవాళ రైతులు నా దృష్టికి తీసుకొచ్చారు కాబట్టి నేను ఇక్కడ ఇవాళ ఛానల్స్ అన్ని కూడా తీసుకొచ్చి నేను ప్రభుత్వానికి తెలియజేయాలని చెప్పి నేను ఈ విధంగా ఈ ప్రయత్నం చేయడం జరిగింది. ఈ ప్రయత్నంలో మా నాయకులందరూ కూడా వచ్చారు, ఛానల్స్ కూడా వచ్చినాయి. కనుక ఇక్కడ ఈ రైతాంగం ఇక్కడ ఉన్న ఏ చెరువు కూడా కబ్జాకు గురి కాకుండా అన్ని చెరువులు దాదాపు హైదరాబాద్లో ఏ విధంగా అయితే అక్రమ నాలాలు ఆక్రమించి ఇల్లు కట్టిరో, హైడ్రా ఏం పని చేస్తుందో ఆ విధంగా ఇక్కడ ఒక కొత్త సిస్టాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ కూడా చెరువులు కబ్జా కాకుండా గురి చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you.